నమస్తే అండి. కేరళ రాష్ట్రంలోని మొన్న 7 రోజుల క్రితం వయనాడులో కొండ చర్యలు విరిగిపడి అనేక ఇళ్ళు నేలమట్టం అయ్యాయి, ధ్వంసం అయిపోయాయి. పాక్షికంగా కొన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి. అలాగే ప్రజలు అనేక మంది మరణించడం జరిగింది. ఇప్పటికీ కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఇంకా చాలామంది ఆచూకీ తెలియరాలేదు. ఇప్పుడు వివరాల్లోకి వెళ్ళి చూద్దాం. వయనాడులో కొండ చర్యలు విరిగిపడిన ప్రమాదంలో 222 మంది మరణించినట్లు కేరళ ప్రభుత్వం సోమవారం అంచనా వేసింది. ఏడో రోజైనటువంటి సోమవారం కూడా శిథిలాల కింద ప్రాణాలతో ఉన్నవారి కోసం, మృతదేహాల కోసం అన్వేషణ సాగించింది. మృతుల్లో 37 మంది చిన్నారులు, 88 మంది మహిళలు ఉన్నట్లు గుర్తించారు. మొత్తంగా 172 మృతదేహాలను గుర్తించారు. చూరల్మల, ముండక్కై, అట్టమల ప్రాంతాల్లో బురదతో నిండిన శిథిలాల నుంచి 180 శరీర భాగాలను రెస్క్యూ సిబ్బంది వెలికి తీయడం జరిగింది. ఇప్పటి వరకు వైద్యులు పోస్టుమార్టం నిర్వహించారు. DNA నమూనాలను సేకరించారు. ఇంకా 206 మంది ఆచూకీ గుర్తించలేకపోయారు. గాలింపు సహాయక చర్య కార్యక్రమాలు ఇంకా కొనసాగుతున్నందున మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ముఖ్యమంత్రి పినరయి విజయన్ అధ్యక్షతన సోమవారం వయనాడులో గాలింపు రెస్క్యూ సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్న కేబినెట్ సబ్ కమిటీ ఆన్లైన్లో సమావేశం అయింది. అటవీ శాఖ మంత్రి ఏకే శశీంద్రన్ విలేకరులతో మాట్లాడుతూ నిపుణులు గుర్తించిన 4 ప్రాంతాల్లో భూమిలోకి చొచ్చుకొని పోయే రాడార్లు కలిగిన డ్రోన్లతో గాలింపు నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఆయన. చరల్మల, ముండక్కైను కలిపే ఇరువున్హిపుజ నదిపై బెయిలీ వంతెనకు ఇరువైపులా దృష్టి కేంద్రీకరించినట్లు మంత్రి చెప్పారు. కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతంలోకి సాధారణ పౌరులు ప్రవేశించడాన్ని కేరళ రాష్ట్ర ప్రభుత్వం నిషేధించింది. సుమారు 1500 మంది ప్రభుత్వ సిబ్బంది, దాదాపు ఇదే సంఖ్యలో ఉన్నటువంటి వాలంటీర్ల సహాయంతో సహాయక గాలింపు చర్యలు నిర్వహిస్తున్నారు ముమ్మరంగాను. ఈ ప్రాంతానికి వెలుపల రక్షిత జోన్లో సంబంధిత అధికారుల ముందస్తు అనుమతితో బాధితులకు ఆహారాన్ని పంపిణీ చేయడానికి స్వచ్ఛంద సంస్థలు, వ్యక్తులకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. గుర్తు తెలియని 31 మృతదేహాలకు, 158 శరీర భాగాలకు పిదుమల శ్మశాన వాటికలో వయనాడ్ జిల్లా యంత్రాంగం సామూహిక అంత్యక్రియలు నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముందు ప్రధాన విశ్వాసకులైనటువంటి ప్రాతినిధ్యం వహించే వివిధ ఆయా మత పెద్దల చేత ప్రార్థనలు నిర్వహించారు. బాధితుల రక్షణ, పునరావాసం కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని స్థానిక స్వపరిపాలన శాఖ మంత్రి ఎంబి రాజేష్ సోమవారం తెలిపారు. గల్లంతైన డాక్యుమెంట్లను బాధితులకు అందించేందుకు త్వరలో ప్రక్రియను ప్రారంభిస్తామని చెప్పారు ఆయన.
ప్రమాదంలో 352 ఇళ్లు పూర్తిగా, 122 ఇళ్లు పాక్షికంగా ధ్వంసమైనట్లు ప్రాథమికంగా గుర్తించినట్లు తెలిపారు. వైతిరి తాలూకాలోని కొత్తపాడి, వెల్లరిమల, త్రికేపేట గ్రామాలను రాష్ట్ర ప్రభుత్వం విపత్తు ప్రభావిత ప్రాంతాలుగా ప్రకటించిందని, ఉపాధి హామీ పథకం ద్వారా 150 రోజుల ఉపాధి కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఉపాధి హామీ పథకం ద్వారా రోడ్డు నిర్మాణం పరిమితిని 10% పెంచనున్నారు. మెటీరియల్ వర్క్ పరిమితిని కూడా 40% పెంచనున్నారు. ప్రమాదంలో గల్లంతైన వ్యక్తుల వివరాల సేకరణ వేగంగా జరుగుతుందని మంత్రి ఈ విధంగా చెప్పారు.